రెండు తెలుగు రాష్ట్రాల్లో సంక్రాంతి ఎంత పెద్ద పండగో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. మరీ ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలు సంక్రాంతిని అత్యంత అద్భుతంగా జరుపుకుంటారు. అయితే ఉపాధి కోసం రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలు వివిధ ప్రాంతాలకి వలస వెళ్తుంటారు. పండగల కోసం తమ సొంత ఊళ్లకు పయనమవుతూ ఉంటారు. ఈ క్రమంలోనే బస్సుల్లో, రైళ్లలో చెప్పలేనంత రద్దీ ఉంటుంది. కనీసం నిల్చోడానికి అంగుళం చోటు కూడా ఉండదంటే అతిశయోక్తి కాదు. ఈ నేపథ్యంలో సంక్రాంతి పండక్కి సొంత ఊర్లకు వెళ్లే వారికి శుభవార్త చెప్పింది సౌత్ సెంట్రల్ రైల్వేస్. ప్రయాణికుల రద్దీ దృష్ట్యా పలు మార్గాల్లో ప్రత్యేక రైళ్లను నడపనుంది. సంక్రాంతి పండగ రద్దీని దృష్టిలో పెట్టుకుని దక్షిణ మధ్య రైల్వే ప్రయాణికులకు శుభవార్త చెప్పింది. ఉపాధి కోసం తెలంగాణ, ఏపీ ప్రజలు వివిధ నగరాలకు వలస వెళ్తుంటారు. అలాంటి వారు కేవలం పండగల సందర్భాల్లోనే తమ సొంత ఊళ్లకు వెళ్తుంటారు. ఈ క్రమంలోనే ప్రజా రవాణాలో తీవ్ర రద్దీ ఏర్పడుతుంది. ఈ రద్దీని దృష్టిలో ఉంచుకొని పలు మార్గాల్లో ప్రత్యేక ట్రైన్లను నడపనున్నట్లు సౌత్ సెంట్రల్ రైల్వే అధికారులు వెల్లడించారు. ఏపీ, తెలంగాణ రాష్ట్రాల మధ్య ఈ ట్రైన్లు నడపనున్నట్లు అధికారులు తెలిపారు. హైదరాబాద్ నుంచి తిరుపతికి ఒక ప్రత్యేక రైలుని నడపనున్నారు. సున్నా ఏడు నాలుగు ఎనిమిది తొమ్మిది సున్నా ఏడు నాలుగు తొమ్మిది సున్నా నెంబర్స్తో ఈ స్పెషల్ ట్రైన్ ఈ నెల ఇరవై తొమ్మిదవ తేదీ సాయంత్రం ఆరు పదిహేనుకి బయలుదేరి మరుసటి రోజు ఉదయం ఏడు యాభైకి తిరుపతి చేరుకుంటుంది. ఇక ఇదే రైలు తిరిగి ముప్పై తేదీ రాత్రి ఎనిమిది ఇరవై ఐదుకి స్టార్ట్ అయ్యి ఉదయం ఎనిమిది యాభైకి హైదరాబాద్ చేరుకుంటుంది. హైదరాబాద్ నుంచి తిరుపతికి మరో ప్రత్యేక రైలు ఏర్పాటు చేశారు. సున్నా ఏడు నాలుగు నాలుగు తొమ్మిది సున్నా ఏడు నాలుగు ఐదు సున్నా నెంబర్స్తో ఈ స్పెషల్ ట్రైన్ ఈ నెల ఇరవై ఏడవ తేదీ సాయంత్రం ఆరు పదికి హైదరాబాద్ నుంచి స్టార్ట్ అయ్యి మరుసటి రోజు ఉదయం ఆరు నలభై ఐదుకి తిరుపతి చేరుకుంటుంది. ఇక ఈ ట్రైన్ తిరిగి తిరుపతి నుంచి ఇరవై ఎనిమిదవ తేదీ సాయంత్రం ఐదు పదిహేనుకి బయలుదేరి తర్వాతి రోజు ఉదయం ఏడు ముప్పైకి హైదరాబాద్ చేరుకుంటుంది. ఇక ఈ రెండు ట్రైన్లతో పాటు మరో స్పెషల్ ట్రైన్ కూడా ప్రయాణికులకు అందుబాటులో ఉండనుంది. హైదరాబాద్ టు కాకినాడ సున్నా ఏడు నాలుగు ఐదు ఒకటి సున్నా ఏడు నాలుగు ఐదు రెండు నెంబర్స్తో ఈ ప్రత్యేక రైలుని నడవనుంది. ఈ నెల ఇరవై తొమ్మిదిన రాత్రి ఎనిమిది ముప్పైకి స్టార్ట్ అయ్యి మరుసటి రోజు ఉదయం ఎనిమిది గంటలకు కాకినాడ చేరుకుంటుంది. ఇక ఈ ట్రైన్ తిరిగి ముప్పై తేదీ రాత్రి తొమ్మిది గంటలకు ప్రారంభమయ్యి తర్వాతి రోజు ఉదయం తొమ్మిది గంటలకు హైదరాబాద్ చేరుకుంటుంది. దీంతో ప్రయాణికుల రద్దీని నివారించగలుగుతామని రైల్వే అధికారులు తెలిపారు. అదీకాక ప్రయాణికుల రద్దీ డిమాండ్ను బట్టి ట్రైన్ సర్వీసులను పొడిగిస్తామని కూడా వారు పేర్కొన్నారు. దీంతో తెలుగు రాష్ట్రాల ప్రజలకు భారీ ఊరట లభించిందనే చెప్పాలి. మరి దక్షిణ మధ్య రైల్వే సంక్రాంతి పండగ సందర్భంగా ప్రత్యేక ట్రైన్లను వేయడంపై మీ అభిప్రాయాలను కామెంట్.